Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కోసం అందరూ ఫార్మర్స్ అన్న వాళ్ళు వెయిట్ చేస్తుంటారండి. బట్ ఈ రోజు అయితే యాక్షన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా గందరగోళంగా ఉంది అని చెప్పొచ్చు. అండ్ ఇంకా బయ్యర్స్ అయితే కొంచెం స్ట్రైక్ చేస్తున్నారండి. అండ్ లారీ అసోసియేషన్ వాళ్ళు నిన్న చేశారు, అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళు చేశారు నిన్న. అంటే కొంచెం లారీ అన్న వాళ్ళు అండ్ బయ్యర్స్ అండ్ మండి వాళ్ళు అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళ మధ్య అయితే కొంచెం ప్రాబ్లం ఉందండి. సో ఆ కారణం చేత ఇంకా యాక్షన్ అనేది వేయలేదు. అండ్ ఈ రోజు వచ్చిన స్టాక్ తీసుకుంటే కనుక 2,28,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. ఆ స్టాక్ అంతా కూడా ఫార్మర్స్ అన్న వాళ్ళు తెచ్చారనమాట. బట్ అవి యాక్షన్ వేయలేదు. సో ఎటు చూసినా ఎప్పుడు చూసినా ఫార్మర్ అన్న నష్టపోవాల్సిందే. వాళ్ళు ఎంత కష్టపడి టమోటా తెస్తారు అండ్ పంట పండిస్తారు. బట్ ఇంకా యాక్షన్ అనేది వేయలేదు. నిన్న కూడా సేమ్ అండి, యాక్షన్ లేట్గా వేశారు. అండ్ కొనుగోలు చేయడం కూడా 60, 70, 100, 150, 200 ఈ ప్రైజెస్ పడ్డాయి అన్నమాట. అండ్ చూడాలి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది. యాక్షన్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. అండ్ ఇప్పటికైతే యాక్షన్ స్టార్ట్ అవ్వలేదండి అనంతపురం టొమాటో మార్కెట్లో. అండ్ అందరూ కూడా స్ట్రైక్లోనే ఉన్నారని చెప్పచ్చు. ఎటు చూసినా రైతన్న నష్టపోతున్నాడు ప్రజెంట్ వచ్చేసి. So thank you.